తెలంగాణలో ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో తదుపరి కార్యాచరణపై ఫోకస్ పెట్టారు అధికారులు. ఇప్పటికే సిట్ సభ్యులతో కమిషనర్ సజ్జనార్ సమావేశమయ్యారు. ఐసీసీలో సమావేశం కొనసాగుతోంది. నెల రోజుల్లో విచారణలు పూర్తి చేయాలని ఆదేశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ కేసులో ఇప్పటికే మాజీ సీఎం కేసీఆర్ను కూడా విచారించింది సిట్ బృందం. దీంతో సిట్ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటుందోననే ఉత్కంఠ నెలకొంది. సిపి సజ్జనార్ కీలకమైనటువంటి సమావేశం నిర్వహిస్తున్నారు. ఉన్నతాధికారులతో తదుపరి కార్యాచరణకు సంబంధించి సిట్ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. Kiran.
Sunil, phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా అందరి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతల విచారణ పూర్తయిన నేపథ్యంలో అందుకు సంబంధించి మరికొద్ది సేప మరికొద్ది రోజుల్లో అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు ఆ సిట్ సన్నద్ధమవుతున్న నేపథ్యంలో తాజాగా ఆ సిట్ బృందం సిట్కి నేతృత్వం వహిస్తున్న హైదరాబాద్ సిపి సజ్జనార్ భేటీ అయ్యారు. ఇక రానున్న రోజుల్లో ఈ కేసుకు సంబంధించి కూడా చాలా కీలక పరిణామాలు సంబంధించి కావచ్చు, పూర్తి స్థాయిలో కేసు కూడా ఒక అంటే విచారణ పూర్తి దశ పూర్తి చేసుకున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఏం చేయాలి ఏంటన్న సమాలోచన చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అడిషనల్ ఛార్జ్ షీటు, ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతున్న వేళ అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేయాల్సి ఉంది. కొత్త కొత్తగా ఏర్పడిన సిట్ బృందం కూడా త్వరితగతిన మరొకసారి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు నిందితులకు సంబంధించి కావచ్చు, ఆ ఆ బాధితులకు సంబంధించి కూడా కీలక సమాచారం రికార్డ్ చేసి అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు కావలసిన అంటే కావలసినంత సమాచారాన్ని సేకరించిన నేపథ్యంలో అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో తాజాగా రానున్న రోజుల్లో సిట్ ఏం చేయబోతుంది ఏంటంటే కొంతమంది సంబంధించిన పేర్లను కూడా అడిషనల్ ఛార్జ్ షీట్ లో అంటే యాడ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందుకు సంబంధించిన కసరత్తులో భాగంగానే ఆ సిట్ ఉన్నతాధికారులు భేటీ అనిపిస్తుంది కాబట్టి పూర్తి స్థాయిలో రానున్న రోజుల్లో ఇంకెవరైనా విచారణ చేసే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే ఇప్పటి వరకు ఈ విచారణ పూర్తయినట్టుగా చెప్పుకోవాల్సిన సంబంధించి కూడా కొంత సమాచారం. ప్రస్తుతానికైతే సిపి సజ్జనార్ నేతృత్వంలో కూడా సిట్ సంబంధించిన బృంద సభ్యులు భేటీ అయ్యారు కాబట్టి ఈ నెల రోజుల్లో ఫిబ్రవరి ఎండింగ్ లోపల కూడా అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి కూడా కొలిక్కి తీసుకురావాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Okay Kiran, thank you. Right, S I T బృందంతో సిపి సజ్జనార్ కీలకమైన సమావేశం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో తదుపరి కార్యాచరణకు సంబంధించి ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విచారించింది సిట్ బృందం. అలాగే ముఖ్య నేతల ఆరోపణలు ఎవరైతే ఎవరి మీదైతే వచ్చాయో వాళ్ళందరినీ కూడా వరుసగా విచారిస్తున్న నేపథ్యంలో నెల రోజుల్లో సిట్ విచారణ పూర్తి చేయాలని ఆదేశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఐసీసీలో కొనసాగుతుంది కీలక భేటీ. టీం సభ్యులతో సిట్ చీఫ్ సజ్జనార్ కీలకమైన సమావేశం నిర్వహిస్తున్నారు. తదుపరి కార్యాచరణ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎవరెవరిని విచారించాలి, ఛార్జ్షీట్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి సజ్జనార్ కీలకమైన సమావేశం నిర్వహిస్తున్నారు.